రాష్ట్ర వ్యాప్తంగా కూటమి నేతలు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాల గురించి వివరించారు. ప్రజల సమస్యలు తెలుసుకున్నారు. ధర్మవరంలో మంత్రి సత్యకుమార్ యాదవ్ మూడు రోజుల పాదయాత్ర చేపట్టారు. తొలి రోజు ఆరు వార్డుల్లో పర్యటించనున్నారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలంలో ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు తొలి అడుగు నిర్వహించారు. గరుడాపురం, ఎర్రంపల్లి, నారాయణపురం, బోయిలపల్లి, కొత్తూరులో కూటమి కార్యకర్తలతో కలిసి ఇంటింటికి వెళ్లారు. నారాయణపురంలో ఇద్దరు పేద విద్యార్థుల చదువు బాధ్యతను తీసుకున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా ఇరగవరం మండలం కాకిలేరు, పొదలాడ గ్రామాల్లో ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ తొలి అడుగులో పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ పథకాలు అందుతున్నాయో లేదో ఆరా తీశారు.
సంవత్సరమైన సందర్భంగా ప్రజల్లోకి వెళ్లి ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది, సమస్యలు, చాలా సమస్యలు ఇంకా రెవెన్యూకి సంబంధించిన అనేక సమస్యలు ఉన్నాయి. గత ఐదు సంవత్సరాలు వాళ్ళు చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కాదు. అయితే వాటిని తెలుసుకొని కార్యాలయాల దగ్గరికి, కూటమి కార్యాలయాల దగ్గరికి, ఎన్డీఏ కార్యాలయం దగ్గరికి చెప్పగలుగుతున్నారు, కొంతమంది రాలేకపోతున్నారు. అందుకని ఇంటింటికి వెళ్ళి వారి సమస్యలు తెలుసుకుని ఆ సమస్యల పరిష్కారం దిశగా కూటమి మా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు అన్ని చోట్ల ప్రయత్నాలు చేస్తున్నాం. అదేవిధంగా ధర్మవరంలో కూడా మూడు వార్డులలో మొత్తం సాయంత్రం ఒక ఆరు వార్డులలో మొత్తం ఆరు సచివాలయం పరిధుల్లో ఇంటింటికి కూటమి కార్యకర్తలతో కలిసి వెళ్తూ ఉన్నాం.